మా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా యాదాద్రి మదర్ డైరీ తరఫున, మా అక్కడ రైతుల తరఫున వాళ్ళకు ధన్య రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
తిప్పు
ఈరోజు అన్ని టెంపులల్లా విజయ డైరీ నెయ్యి వాడుతురు.
బీరేలే తిప్పు.
ఇక్కడ కూడా క్యాన్సిల్ చేద్దామని చూసిర్రు. కాకపోతే ఇక్కడ ఉన్న మా బీర్ల ఐలన్న గారు, మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మా మంత్రివర్యులు మన తుమ్మల నాగేశ్వరరావు ఇన్ఛార్జి గారు, ఇక్కడ మన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, వీళ్ళందరూ రైతులు ఇక్కడ నలభై వేల కుటుంబాల రైతులు ఇక్కడ వాళ్ళు దాని మీద పాల డైరీ మీద ఆధారపడి ఉన్నారు. మదర్ డైరీ దాన్ని దృష్టిలో పెట్టుకొని సీఎం గారికి రిక్వెస్ట్గా యాదాద్రి టెంపుల్ని యాదాద్రి టెంపుల్ని వాళ్ళు రిక్వెస్ట్గా ఇక్కడ ఈ రైతులు ఎక్కువ ఉన్నారు, ఈ రైతులు దీని మీదనే పాల మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి ఇది యాదాద్రి టెంపుల్కు నెయ్యి అందిస్తే ఇక్కడ రైతులు వాళ్ళు వాళ్ళకు బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ఇది ఇక్కడ వదిలిపెట్టి ఇక్కడ రైతుల్ని వాళ్ళ దృష్టిలో పెట్టుకొని మదర్ డైరీ ఇక్కడ యాదగిరి లక్ష్మీనరసింహ స్వామికి మదర్ డైరీ ఇవ్వాలని వాళ్ళు మేమంతా రైతుల తరఫున కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడిని బందార భిక్షపతి వాళ్ళ సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ మేము రైతుల తరఫున వారికి సీఎంకు ధన్యవాదాలు తెలుపుతూ.
జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, టైగర్ కోమటిరెడ్డి రెడ్డి గారి నాయకత్వం, చామల నాయకత్వం.